దేవునికి మహిమ అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచ్చినో వారికి భయపడకము నిన్ను విడిపించటకు నేను నీకు తోడయున్నాను ప్రియమైన దేవుని ఎంత శ్రేష్టమైన అభయమిచ్చే వాగ్దానము పర్లోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు భయపడకుడి అని దేవుడు చదివిస్తుండగా ఏ విషయంలోనూ ఏ పరిస్థితుల్లోనూ మనము భయపడకు వీలలేదు ఎందుకనగా వాక్యం చదివిస్తుంది భయము వలన నరునికి మురివచ్చును అని విశ్వాసం వలన ధైర్యం వచ్చును ఈరోజు విశ్వాసము ద్వారా మనము ధైర్యంతో దేవుడు మనకు అప్పగించిన ప్రతి పని ఆయన ఇచ్చిన ప్రతి పిలుపును నమ్మకంగా నెరవేర్చుటకు ధైర్యం కలిగి జీవిస్తాం జీవిత యాత్రలో నేను తోడై తోడ ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాను కనుక భయపడకము కరువు కాలంలో బలహీన సమయంలో ప్రమాద సమయంలో శోధనలు ఇబ్బందులు మరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎటువంటి అనారోగ్య పరిస్థితిలో ఉన్ననో భాయపడకూరి అని సెలవిస్తున్న దేవుడు మన పక్షంలో ఉండగా ప్రియ దేవుడి ద్వారా ధైర్యం తెచ్చుకొని ఈరోజు మన ప్రతి భయమును ప్రతి అనుమానమును ప్రతి ఆందోళనను దేవుని సన్నిధిలో సమర్పించి ప్రార్థనలుగా మార్చి దేవునికి అర్పించినప్పుడు మనల్ని ధైర్యపరిచి ప్రతి పరిస్థితిలో మనల్ని విజయవంతంగా అర్పించేటట్టు దేవుడు మన కొరకు మన పక్షంగా నిలిచి కనుక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరుషుతమైన మహా ప్రేమకి నడిచిన శ్రేష్టమైన వాగ్దానంపై ఎంతో స్తోత్రం చెల్లించమయో వారికి భయపడకము నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైనాను ఇదే హో వాక్కు అని సుండగా ప్రభావ హృదయ కాలం ప్రాంతంలోకి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వారికి వచ్చినాం అయ్యారు భయము కలవరం కన్నీళ్ళు ఆందోళన అనుమానాలు ఉన్నాయో ప్రభావ ప్రతి ఒక్కటి ప్రభావమే సన్నతిలో మీకు సమర్పిస్తూ ఉండగా ప్రవ్వా నిబడనం దయపరచ వేడుకొచ్చున్నాం జీవంతులుగా చేయమని వేడుకొంచున్నాం విడుదల దయచేమని వేడుకొంచడం ఆశ్చర్య అద్భుత కార్యాలు వారి జీవితంలో జరిగించి ప్రభువా గొప్ప సాక్షులుగా తండ్రి ఎవరి మీరు మార్చమని వేడుకొచ్చు మీకే స్తోత్రం చూపిస్తూ ప్రార్థన ఆలకించినందుకు మీకు ఎంతో మంది నాకు స్తోత్రాలు అర్పిస్తూ ఏ శుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించను కాక